Hello friends, hi, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో నేనైతే చాలా బాగున్నాను, మీరందరూ బాగున్నారు అనుకుంటున్నాను. ఇంకా ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఈరోజు ఈ వీడియోలో నేను అంటే అసలు యూట్యూబ్ స్టార్ట్ చేసిన దగ్గర నుంచి నేను ఎలాగ వీడియోస్ చేశాను, ఏం చేశాను, నా ఛానల్ ఎలాగా ఉంది, నేను ఎన్ని కష్టాలు పడ్డాను, దీనివల్ల అసలు యూట్యూబ్ అంటే అంత ఈజీనా ఏంటి అసలు అనేది ఈ వీడియోలో అయితే డిస్కస్ చేసుకుందాము. సో ఈ వీడియోలోకి వెళ్ళబోయిన చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినట్లయితే ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ సింబల్ మీరు యాక్టివేట్ చేసుకోవడం వల్ల నేను చేసే వీడియోస్ అనేవి మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. సో ఈరోజు వచ్చేసి అయితే మా పెద్దోడికి పిక్నిక్కి తీసుకెళ్తున్నారనమాట. సో వాడి కోసం ఏం చేయాలని ఆలోచిస్తుంటే ఇంకా చపాతీలు చేయి మమ్మీ అన్నాడు. అందుకే ఇక్కడ చపాతీలు అయితే ప్రిపేర్ చేస్తున్నాను. సో ఇక్కడ నేను ఏం చేస్తున్నానో చెప్పుకుంటూ మీకు ఆ యూట్యూబ్ గురించి కూడా చెప్తాను అనమాట. సో ఏంటంటే మనం యూట్యూబ్ అయితే స్టార్ట్ చేస్తామండి, కానీ అందరికీ యూట్యూబ్లో లక్ రావాలని అయితే లేదు. సో చాలామంది చాలా కష్టాలు పడుతుంటారు. సో సేమ్ నేను కూడా అంతేనమాట. సో నేనైతే స్టార్ట్ చేశాను అండ్ రెగ్యులర్గా నేనైతే వీడియోస్ అయితే పెడుతున్నాను, ఒక రోజు కాకుండా షార్ట్స్ అయితే ఎవ్రీడే కంపల్సరీగా నా దగ్గర నుంచి అయితే షార్ట్స్ అయితే వస్తాయి. ఎవ్రీడే కంపల్సరీ అట్లీస్ట్ ఒక 2 షార్ట్స్ అయినా వస్తాయి అనమాట. సో అలాగా కనీసం పెడితే అంటే మనకి వాచ్ టైం వస్తుంది, లేకపోతే సబ్స్క్రైబర్స్ వస్తారని పెడతాం, కానీ అసలు వాచ్ టైం కానీ రావట్లేదు, సబ్స్క్రైబర్స్ రావట్లేదు. అండ్ వాచ్ టైం వస్తే మనకి స్టార్టింగ్లో అయితే మనకి ఒక 500 సబ్స్క్రైబర్స్ అలాగే 3000 వాచ్ అవర్స్ వస్తే ఏంటంటే మనకు మానిటైజేషన్ అయితే అయిపోతుంది అనమాట. సో తర్వాత మళ్ళీ మనకి 1000 సబ్స్క్రైబర్స్ 4000 వాచ్ అవర్స్ వస్తే మనకు వచ్చేసి తర్వాత నుంచి రెవెన్యూ మనకి వస్తుంది. అవి కూడా మనకి $10 వచ్చిన తర్వాతకే మనకి పిన్ అయితే వస్తుందన్నమాట. రెవెన్యూ $10 వచ్చిన తర్వాతకి మనం పిన్కి అప్లై చేసుకోవాలి, దాని తర్వాత పిన్ అయితే వస్తుంది. కానీ వచ్చిన తర్వాత కూడా మనకు అసలు చూడాలండి, వీడియోస్ చూస్తేనే మనకు రెవెన్యూ అనేది వస్తుంది. ఒకవేళ వీడియోస్ కనుక చూడలేదనుకోండి మనకు అసలు రెవెన్యూ అనేది రాదనమాట. సో చాలా ప్రాబ్లం అయితే అవుతుంది. సో చాలా నిద్రలేని రాత్రులు గడిపాను అంటే నమ్మొచ్చు అనమాట. సో చాలా టెన్షన్ పడతాము. ఏంటంటే ఒకటి అనుకొని మనం స్టార్ట్ చేసినప్పుడు దాంట్లో మనకి చాలా అప్ అండ్ డౌన్స్ అనేవి ఉంటాయి. సో ప్రతి ఒక్క అప్ అండ్ డౌన్లో కూడా మనము ఫేస్ చేయాలన్నమాట. సో ఏదేమైనా చేద్దాంలే అని చెప్పేసి నేనైతే స్టార్ట్ చేశాను. యాక్చువల్గా నేను ఇది స్టార్ట్ చేసిన తర్వాత నా పర్సనల్ ఒపీనియన్ అయితే అసలు ఇది చేసే బదులు ఏదో ఒక చిన్న జాబు పెద్ద జాబు చేసుకుంటే బెటరు అన్న ఫీలింగ్ అయితే వచ్చిందనమాట. ఎందుకంటే మనకి జాబ్ చేస్తే మంత్ ఎండింగ్కి వచ్చేసరికి మనకి ఎంతో కొంత శాలరీ అయితే వస్తుంది కంపల్సరీగా. బట్ ఇది యూట్యూబ్ అనేది అలా కాదు, మనకి కొన్ని ఎన్ని మంత్స్ వెయిట్ చేయాలి, ఎన్ని ఇయర్స్ వెయిట్ చేయాలి అనేది కూడా మనకు తెలియదు. ఒకవేళ మంత్స్ ఇయర్స్ మనం వెయిట్ చేసినా కూడా సరే మనకి రెవెన్యూ వస్తుందా అంటే అది కూడా లేదనమాట. మనకి ఎప్పటి నుంచి రెవెన్యూ వస్తుంది, మనకి ఈ మానిటైజేషన్ ఎప్పుడు అవుతుంది, అసలు ఇవన్నీ ఎప్పుడు అవుతాయి అనేది తెలియదు. అండ్ సో అందువల్ల కొంచెం అనేది మన ప్రాబ్లం అవుతుందన్నమాట. సో అలాంటప్పుడు మీరు జాబ్ చేసుకోవచ్చు కదా అని అనొచ్చు మీరు. కాకపోతే నేను ఒకప్పుడు జాబ్ చేశానండి, నేను అసిస్టెంట్ ప్రొఫెసర్గా చేశాను అనమాట. 3 సెమిస్టర్స్ చేశాను. తర్వాత నేను కన్సీవ్ అయ్యాను. ఇంకా డెలివరీ టైంలో నేను కంపల్సరీగా ఇంకా లీవ్ పెట్టుకోవాల్సి వచ్చిందనమాట. సో అప్పుడు పెట్టుకున్న లీవ్ అండ్ తర్వాత ఇంకా నాకు మళ్ళీ కుదరలేదు. ఏంటంటే తర్వాత మళ్ళీ సెకండ్ బాబు పుట్టడం, అలాగా ఇద్దరు పిల్లల్ని చూసుకునే వాళ్ళు లేక ఇంకా నేనే ఇంట్లో ఉండాల్సి వస్తుందన్నమాట. ఇంకా సో ఇంట్లో ఉండడం ఎందుకని చెప్పేసి నేను ఇలాగా యూట్యూబ్ అయితే స్టార్ట్ చేశాను. దీనికి ముందే నేను ఇంకొక ఛానల్ కూడా స్టార్ట్ చేశాను అనమాట కరోనా టైంలో. బట్ అప్పుడు కొంచెం ఇష్యూస్ వచ్చేసి నేనైతే అది ఆపేశాను. అంటే కొంచెం నాకు యూట్యూబ్ నుంచి ఇష్యూస్ కాదు, కొంచెం పర్సనల్ ఇష్యూస్ అలా వచ్చేసి నేనైతే ఆపేశాను అనమాట. తర్వాత నేను మళ్ళీ స్టార్ట్ చేద్దామని అనుకున్నాను, కానీ ఇంక తర్వాతకి ఇంట్రెస్ట్ పోయిందనమాట. సో ఏదైనా సరే మనం ఒకసారి స్టార్ట్ చేసిన తర్వాతకి మళ్ళీ ఒక 1 మంత్ 2 మంత్స్ తర్వాతకో మళ్ళీ స్టార్ట్ చేయాలంటే మనకి ఇంట్రెస్ట్ రాదు. యాక్చువల్గా నేను ఆ టైంలో ఆ ఛానల్ని నేను మళ్ళీ వెంటనే కంటిన్యూ చేస్తుంటే నాకైతే గ్రోత్ బాగా ఉండేదేమో అని అనిపించింది. ఎందుకంటే మనకి కరోనా టైంలోనే యూట్యూబ్స్ అనేవి కొంచెం బాగా చూసి అప్పుడే కొంచెం యూట్యూబ్ అనేది ఫేమస్ అయిందనమాట. కాకపోతే ఏంటంటే నా బ్యాడ్ లక్ ఏంటంటే నేను అప్పుడు చేయలేదు. స్టార్ట్ చేశాను, ఒక 1 మంత్ 1.5 మంత్ అలాగైతే చేశాను. నియర్లీ ఒక 2 మంత్స్ చేశాను. తర్వాత ఇంకా ఈ ప్రాబ్లమ్స్ రావడం వల్ల నేనైతే ఆపేసాను అనమాట. సో ఆపేసిన తర్వాత ఇంకా నేను మళ్ళీ చేయలేదు. ఒక 3 మంత్స్ గ్యాప్ వచ్చింది. ఇంకా 3 మంత్స్ గ్యాప్ వచ్చిన తర్వాత ఆల్మోస్ట్ 3 to 5 months gap వచ్చింది. ఇంకా గ్యాప్ వచ్చిన తర్వాత ఇంకేం చేస్తాంలే అని చెప్పేసి వదిలేశాను. సో దాని తర్వాత మళ్ళీ స్టార్ట్ చేయాలి అని అనిపించలేదు. సరే ఇంకా సరే మళ్ళీ ఇంకెందుకులే తీసుకోవడం అని ఇప్పుడు ఇంకొక ఛానల్ అయితే పెట్టాను. కానీ అసలు ఎంత అంటే అంత స్ట్రగుల్స్ అయితే పడుతున్నాం అనమాట. అసలు నిజంగా నిద్రలేని రాత్రులు గడపాల్సి వస్తుంది. ఎందుకంటే మనం అంత కష్టపడి వీడియోస్ చేస్తున్నప్పుడు మనకి ఆ టెన్షన్ అనేది వస్తుంది. సో మనం నార్మల్గా ఏది లేకుండా టైంపాస్ కోసం చేసుకునే వాళ్ళకైతే మనకు ఆ ప్రాబ్లం అనేది ఉండదు. బట్ మనకంటూ మన కాళ్ళ మీద మనం నిలబడాలి, మనకంటూ సపరేట్గా మనకు ఒక రెవెన్యూ ఉండాలి అని మనం కొంచెం ఆలోచించి చేస్తాం కదా, అలాంటి వాళ్ళకైతే ప్రాబ్లం అవుతుంది. అలాంటి వాళ్ళకైతే ఈ టెన్షన్స్ ఇవన్నీ ఉంటాయన్నమాట. సో ఏంటంటే చేసేవాళ్ళు ఎక్కువైనప్పుడు చూసేవాళ్ళు కూడా ఉండాలి కదా. సో ఇప్పుడు యాక్చువల్గా చదివే వాళ్ళు ఎక్కువగా ఉన్నారు కానీ జాబ్స్ తక్కువ ఉన్నాయి కదా. ఇవి కూడా అంతే అనమాట, చేసేవాళ్ళు ఎక్కువయ్యారు, సో చూసేవాళ్ళు తక్కువయ్యారనమాట. అండ్ నిజంగా చెప్పాలంటే వల్గారిటీకి ఉన్నంత ఇదైతే నార్మల్గా ఇంట్లో ఉండి చేసుకునే వాళ్ళ అలాంటి వాళ్ళకైతే లేదనమాట. సో ఏదైనా అసలు అలాంటి వీడియోస్కి అయితే కొంచెం మనకి ఎక్కువ గ్రోత్ ఉంటుంది. కానీ మనం మామూలుగా ఇంట్లో వండుకుంటూ కొంచెం డీసెంట్గా ఏమైనా వీడియోస్ చేస్తే మాత్రానికి అసలు నిజంగా అయితే గ్రోత్ ఉండదు. అండ్ తీసుకునే కంటెంట్ కూడా చూసుకోవాలండి, చూసుకొని చేసుకోవాలి. ఏంటంటే నేను ఫస్ట్ అయితే కొంచెం శారీస్ ఈ టాజిల్స్ గురించి చేద్దామని అయితే అనుకున్నాను అనమాట. నాకు ఏంటంటే కొన్ని టాజిల్స్ నేర్చుకున్నాను, సరే టాజిల్స్ గురించి చేద్దాం అనుకున్నా. కానీ ఈ టాజిల్స్ అయితే చాలామందికి తెలియట్లేదు. నేను తెలుస్తాయి కదా అన్నట్టుగా చేశాను, కానీ అసలు వ్యూస్ అయితే రావట్లేదు. సో నేను మానిటైజేషన్ అవ్వడానికి వీటికి చాలా టైం అయితే పడుతుందన్నమాట. సో అసలు సబ్స్క్రైబర్స్ రావట్లేదు, చాలా అయితే చాలా పెడుతున్నా, చాలా ఇబ్బంది పడుతున్నాను. ఎందుకంటే మనం ఒక వీడియోని చేసుకోవాలి అంటే మనం ట్రైపాడ్ సెట్ చేసుకోవాలి, వీడియో సెట్ చేసుకోవాలి, ఆ కెమెరా అవన్నీ సెట్ చేసుకోవాలి, మనం ఎంత అవుతుంది అనేది. అండ్ ఒక వీడియో చేయాలి అని అంటే మనకి మినిమం రిక్వైర్మెంట్స్, ఎక్విప్మెంట్స్ ఉంటాయి కదా, అవి మన కంపల్సరీగా తీసుకోవాలన్నమాట. ఏంటంటే రింగ్ లైట్ అని చెప్పేసి, లేకపోతే ట్రైపాడ్, ఇలాంటివన్నీ మనం మినిమం అవి క్యారీ చేయాలి కంపల్సరీగా. లేదు అవి క్యారీ చేయడానికి లేదు అని అంటే మనకి ఎవరో ఒకళ్ళు వెనకాల నుండి షూట్ చేస్తూ ఉండాలన్నమాట. ప్రతి ఒక్కటి అలాగ షూట్ చేయలేరు కదా. సో అందుకని చెప్పేసి కంపల్సరీగా ఇవైతే మినిమం మనము కంపల్సరీగా కొనాల్సినవి అనమాట. సో అవన్నీ కొన్న తర్వాతకి కనీసం వాటికైనా పెట్టిన డబ్బులైనా రావాలి కదా అని ఒక ఫీలింగ్ అయితే ఉంటుంది.
మనం యూట్యూబ్ స్టార్ట్ చేసిన దగ్గర నుంచి ఒక్కొక్క
స్టేజ్లో ఒక్కొక్క టెన్షన్ అనేది ఉంటుంది. సో స్టార్టింగ్ చేసినప్పుడు మనకి సబ్స్క్రైబర్స్ రావట్లేదు, వ్యూస్ రావట్లేదు అని ఒక టెన్షన్ ఉంటుంది. తర్వాతకి అది మానిటైజేషన్ అయిపోయిన తర్వాతకి ఇంకా సబ్స్క్రైబర్స్ రావట్లేదు, ఇంకా మనకి వాచ్ టైం అవ్వలేదు అని మళ్ళీ ఒక టెన్షన్ ఉంటుంది. ఆ వచ్చిన తర్వాతకి మళ్ళీ ఆ రెవెన్యూ గురించి టెన్షన్ ఉంటుంది అనమాట. సో రెవెన్యూ కూడా ఏంటంటే మనకు చూస్తేనే, వాళ్ళు చూస్తేనే వస్తుందండి. అలా కాకుండా చూడకుండా ఒక వీడియోని వచ్చేసి ఒక 10 మందో 20 మందో లేకపోతే ఒక 100 మందో 200 మందో చూస్తే కూడా రావు. అట్లీస్ట్ ఒక వీడియోకి వచ్చేసి ఒక 1000 మెంబర్స్ చూసినా దానికి అట్లీస్ట్ $1 కూడా రావట్లేదు అనమాట. సో అలాగా ఉంది పరిస్థితి అయితే. సో ఇక్కడ వచ్చేసి నేను బెండకాయ ఫ్రై అయితే చేస్తున్నాను. యాక్చువల్గా చపాతీలోకైనా పూరీలోకైనా బంగాళదుంప కర్రీ కానీ బంగాళదుంప కుర్మా అలాంటివి బాగుంటాయి. బట్ ఏంటి అంటే నేను బంగాళదుంప అంతకు ముందు రోజే చేశాను. సో అందుకని ఈ రోజు అయితే నేను బెండకాయ ఫ్రై చేస్తున్నాను మా బుడ్డోళ్ళ కోసం. సో పిక్నిక్కి వెళ్తున్నారంటే ఇంకా వాళ్ళకి స్పెషల్గా ఏం చేయాలి అనేది అది ఆలోచించాల్సి వస్తుంది కదా. ఎందుకంటే వాళ్ళు ఇంకా పిల్లలు అందరు తింటారు, అందరూ స్పెషల్స్ తెచ్చుకుంటారు కదా అని చెప్పేసి. సో మా బుడ్డోడైతే నన్ను చపాతీలు చేయి మమ్మీ అని చెప్పేసి అన్నాడు అనమాట. సో అందుకని వాడికి నచ్చింది చపాతీలు అయితే చేస్తున్నాను ఇక్కడ. మీలో ఎవరైనా యూట్యూబ్ స్టార్ట్ చేయాలనుకున్నా ఇవన్నీ బేసిక్ థింగ్స్ అయితే గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఇవన్నీ వచ్చే టెన్షన్స్ ఇవన్నీ మనం కొంచెం మనం తట్టుకునేలాగా ఉండాలన్నమాట. లేదంటే ఇంక చాలా టెన్షన్స్ అయితే ఉంటాయి యూట్యూబ్ స్టార్ట్ చేసిన తర్వాతకి. సో చూసేవాళ్ళు ఏంటంటే నాకెంతో వచ్చేస్తున్నాయి, నాకేవో లక్ష లక్షలు వచ్చేస్తున్నాయి అని అనుకుంటారు. బట్ ఇప్పటివరకు ఒక్క రూపాయి కూడా రాలేదన్నమాట. అండ్ సబ్స్క్రైబర్సే లేరు, ఇంకా రూపాయలు ఎక్కడి నుంచి వస్తాయి? యూట్యూబ్ స్టార్ట్ చేయంగానే డబ్బులు అయితే రావు. అండ్ కొంతమంది ఏంటంటే సబ్స్క్రైబ్ అయితే చేసుకుంటారు, బట్ మా వల్ల వాళ్ళకెందుకు డబ్బులు రావాలి, వాళ్ళెందుకు సంపాదించుకోవాలి అని ఫీల్ అయ్యే వాళ్ళు ఉంటారు. ఉంటారు కాదు, ఉన్నారు కూడా. ఏంటంటే మన ముందు సబ్స్క్రైబ్ అయితే చేసుకుంటారు, బట్ మన వెనకాల వాళ్ళకి ఎందుకు ఇవ్వాలి, వాళ్ళకెందుకు రెవెన్యూ రావాలి, మన వల్ల వాళ్ళెందుకు బాగుపడాలి అన్న ఫీలింగ్ అయితే ఉంటారు. సో అందరూ అందరికీ ఇష్టపడాలి, ఇష్టం ఉండాలి అని కూడా లేదు కదా. సో అలాగా ఉంటుందన్నమాట. సో ఏంటంటే కాకపోతే కొంతమంది ఎవరైనా సపోర్ట్ చేసే వాళ్ళు ఉంటారు. అలాగా సపోర్ట్ చేసే వాళ్ళు ఉంటే అయితే మనకి ఎటువంటి ప్రాబ్లం ఉండదు. బట్ సపోర్ట్ చేయని వాళ్ళు ఉంటారు కదా, సో వాళ్ళు ఫ్యామిలీ మెంబర్స్ అయినా సరే వీడియోస్ చూడండి అంటే చూడరనమాట. ఏంటంటే వాళ్ళకి ఎందుకు ఇవ్వాలి, వాళ్ళు ఎందుకు సంపాదించాలి అనే ఒక క్యూరియాసిటీ అందరికీ ఉంటుంది కదా. సో అలాగా అనమాట. సో ఏంటంటే నా వెనకాల వీడియోస్ చూసినా లైక్ చేయరు, ఎందుకంటే లైక్ చేస్తేనే కొంచెం ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. లేదు అని అంటే మనం లైక్లు తక్కువ ఉంటే కొంచెం తక్కువ మందికి రీచ్ అవుతుంది అనమాట ఒక్కొక్కసారి. సో అది కూడా యూట్యూబ్ అల్గారిథం మీద బేస్ అయి ఉంటుంది. సో మనకి ఏంటంటే ప్రతి ఒక్క వీడియో కూడా మనకి లైక్లు ఎక్కువ ఉంటే మనకి ఎక్కువ రీచ్ అయితే వెళ్తుంది అనమాట. ఎక్కువ మందికి రిఫర్ చేస్తుంది యూట్యూబ్ వచ్చేసి. తర్వాతకి వాళ్ళు చూస్తారా లేదా అన్నది ఇంకా తర్వాత విషయం అనమాట. సో నేను ఇక్కడైతే ఇంకొక వైపు చపాతీలు రుద్దుకుంటూ ఒకవైపు బెండకాయ కర్రీ అయితే ఫ్రై అయితే చేస్తున్నాను. సో మనం ఇలాగా ఏం చేసినా కూడా మనకు మెంటల్ ప్రెషర్ అయితే ఎంతో కొంత ఉంటుంది. ఏ జాబ్ అయినా సరే మనకు మెంటల్ ప్రెషర్ అయితే ఉంటుంది. కాకపోతే ఏంటంటే జాబ్లో వచ్చేసి మనకి మంత్ ఎండింగ్కి శాలరీ వచ్చేస్తుంది. సో చాలామంది నాకేదో లక్ష లక్షలు వచ్చాయని అనుకుంటున్నారు. నాకు ఇప్పటి వరకు 1 రూపీ కూడా రాలేదనమాట. స్టార్ట్ చేయంగానే డబ్బులు అయితే వచ్చేవండి. యాక్చువల్గా కుచ్చులతో స్టార్ట్ చేశాను. బట్ ఏంటి అంటే ఆ కుచ్చులతో స్టార్ట్ చేసిన తర్వాతకి నాకు అస్సలు రీచ్ అయితే అస్సలు వెళ్ళట్లేదు అనమాట. అందుకే కంటెంట్ మార్చేసి ఇంకా డైలీ వ్లాగ్స్ అయినా ఇలాగ సాంగ్స్ పెట్టడమైనా చేద్దామని చెప్పేసి ఇవైతే చేస్తున్నాను. ఎందుకంటే నేను తీసుకున్న కంటెంటే నాకేమో రాంగ్ అనిపించింది. ఏంటంటే టాజిల్స్ గురించి ఎక్కువ మంది వీడియోస్ చేయట్లేదు. సో అందరు వాళ్ళు ఎక్కువ మంది వీడియోస్ చేయట్లేదు కదా అని చెప్పేసి సర్లే నేనైనా చేద్దాము రీచ్ వెళ్తుందేమో అని అనుకున్నాను. కానీ అంటే నేనున్న దగ్గర అయితే టాజిల్స్ కొంచెం ఫేమస్ అనమాట. ఇంకా అన్ని సైడ్లు అలాగ టాజిల్స్ లేవు. అందిట్లోనూ ఇంక నేను వేసే క్రోషా టాజిల్స్ అనమాట. ఆ క్రోషా టాజిల్స్ అంటే అసలు చాలామందికి తెలియదు. కొంతమందికి తెలిసినా కూడా ఇంకా తక్కువ మా వ్యూస్ వస్తున్నాయి అనమాట. ఒక 60, 70 అలాగ వ్యూస్ వస్తున్నాయి. ఇంకా తక్కువ వ్యూస్ వచ్చినాయి కూడా ఉంటాయి అనమాట. ఒక్కొక్క టాజిల్ వేయడానికి నాకైతే ఒక్కొక్కసారి వచ్చేసి 3 డేస్ 4 డేస్ అలా కూడా పడుతుందన్నమాట. ఎందుకంటే టాజిల్స్ మనం డిజైన్ చేసుకునే దాన్ని బట్టి ఉంటుంది. నేను అంత కష్టపడి వేస్తున్నా కూడా అసలు వీడియోస్ అయితే రీచ్ ఉండట్లేదు. అందుకని చెప్పేసి నేనైతే కంటెంట్ మార్చేసాను అనమాట. కంటెంట్ మార్చేసి ఇంక మామూలుగా షార్ట్స్లో ఇలాగా సాంగ్స్ అండ్ దీంట్లో వచ్చేసి ఇంకా డైలీ వీడియోస్ అలాగే ఏమైనా చేద్దామని చెప్పేసి ఇంక కంటెంట్ మార్చేశాను. యాక్చువల్గా ఏంటంటే అంతకుముందు నేను డైలీ వ్లాగ్స్ చేద్దాం అనుకున్నాను. బట్ ఏంటంటే మనకు ఉండే మన చుట్టూ ఉండేవి కూడా మనకు కంఫర్టబుల్గా ఉండాలి కదా. అంటే మనకి మనం ఉండే ఇల్లు కానీ చుట్టూ ఉండే ఎన్విరాన్మెంట్ కానీ అలాగా కంఫర్టబుల్గా ఉండాలి కదా. సో నాకైతే కొంచెం మా ఇల్లు కొంచెం చిన్నగానే ఉంటుంది. సో నాకు అవన్నీ చేయడానికి నాకు కుదరదులే అనేది నా ఫీలింగ్ అనమాట. సో అలాగని చెప్పేసి నేనైతే కొంచెం స్టార్ట్ చేయలేదు. కాకపోతే ఏంటంటే ఇంకా అసలు గ్రోత్ ఉండట్లేదని చెప్పేసి నేనైతే కంటెంట్ చేంజ్ చేశాను. ఇంకేదైతే అదైంది, ఇంకా ఇదైనా రీచ్ అయితే అయింది, లేకపోతే లేదన్నట్టుగా మళ్ళీ కంటెంట్ అయితే స్టార్ట్ చేశాను. బట్ ఇంక నాకు జాబ్ చేసే ఆప్షన్ వచ్చేస్తే మాత్రానికి నేనైతే ఇంకా యూట్యూబ్ ఆపేసి కంపల్సరీగా జాబే చేసుకుంటానండి. ఎందుకంటే అసలు ఈ ప్రెజర్ అయితే పడలేకపోతున్నాను. రోజుకి అట్లీస్ట్ మనకి ఎంతో కొంత వాచ్ టైం పెరగకపోతే ఇంక మనం వేస్ట్ అనమాట ఇంక చేసేది. ఎందుకంటే మనకి ఒక హోప్ అనేది ఉంటుంది. ఇప్పటికీ ఒక నేను స్టార్ట్ చేసి చాలా మంత్స్ అయింది. బట్ ఏంటంటే అసలు సబ్స్క్రైబర్స్ రావట్లేదు, వాచ్ టైం రావట్లేదు, ఇలాగా చాలా ప్రెజర్స్ అయితే ఉంటాయన్నమాట. సో మనం చేస్తుండే కొద్దీ మనకి ఏదైనా సరే వస్తుంటేనే మనకి ఇంకా చేయాలనే ఇంట్రెస్ట్ అయితే వస్తుంది, లేకపోతే లేదనమాట. లేకపోతే మనకు అలా చేయాలి అనే ఇంట్రెస్ట్ మనకి ఎక్కడి నుంచి వస్తుంది చెప్పండి, అసలు రాదు అలాగా. ఇంకా కొంతమంది అయితే నా ముందు లైక్ చేసేసి మళ్ళీ నా వెనకాలకి వెళ్ళి డిస్లైక్ చేసేవాళ్ళు, నా ముందు సబ్స్క్రైబ్ చేసి మళ్ళీ నా వెనకాల అన్సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు కూడా ఉన్నారనమాట కొంచెంమంది తెలిసిన వాళ్ళు. నేను ఎవరిని సబ్స్క్రైబ్ చేసుకోమని నేనేం చెప్పనండి, ఎందుకంటే వాళ్ళకి ఇష్టం ఉంటేనే చేసుకుంటారు, లేకపోతే లేదు. మీరు కూడా ఒకవేళ యూట్యూబ్ కనుక స్టార్ట్ చేస్తే ఎవరైనా సరే అంటే వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళే సబ్స్క్రైబ్ చేసుకుని, అంతేగాని మనము మన ఫ్యామిలీ మెంబర్స్ అని ఫ్రెండ్స్ అని చెప్పేసి మనం అందరికీ షేర్ చేస్తాము. వాళ్ళు కొంచెం మొహమాటానికి సబ్స్క్రైబ్ అయితే చేసుకోవచ్చు. కాకపోతే మనకు సబ్స్క్రైబ్ చేసుకున్నా మనకి వేస్ట్ అయిపోతుంది. ఎందుకంటే మనకి చూసేవాళ్ళు లేనప్పుడు మనం సబ్స్క్రైబర్స్ వచ్చి మాత్రం ఎందుకు, మనకి సబ్స్క్రైబర్స్తో పాటు మనకు వాచ్ టైం రావాలి కదా. ఇన్ కేస్ మనకు మానిటైజేషన్ వరకు అయిపోతుంది అనుకున్న తర్వాత కూడా మనకు రెవెన్యూ రావాలి కదా. ఇంక మన సబ్స్క్రైబర్స్ వచ్చి వాచ్ టైం వచ్చి రెవెన్యూ కూడా రాకపోతే మనకి ఎందుకు అదంతా. అప్పుడు మళ్ళీ ఇంకొకలాంటి టెన్షన్ ఉంటుంది, ఇంతమంది సబ్స్క్రైబర్స్ వచ్చారు, వాచ్ టైం అయింది, మానిటైజేషన్ అయిపోయింది, బట్ ఇంకా ఏంటంటే ఇంకా ఇవన్నీ అవ్వట్లేదు, అంటే రెవెన్యూ రావట్లేదు అని చెప్పేసి మళ్ళీ ఫీల్ అవ్వాల్సి వస్తుంది. అందుకని చెప్పేసి అసలు ఎవరికి షేర్ చేయకండి. నా పర్సనల్ ఒపీనియన్ అయితే అదే. అంటే మనకి సపోర్ట్ చేస్తారు అని అనుకుంటే అప్పుడు వాళ్ళకి చెప్పండి తప్ప, అలా లేకుండా అందరికీ చెప్పేసి అందరితో సబ్స్క్రైబర్లు చేయించుకొని మళ్ళీ తర్వాతకి ఏంటంటే అది సపోర్ట్ చేయకపోతే ఇంకెక్కువగా ఫీల్ అవ్వాల్సి వస్తుంది అనమాట. ఇక్కడ వచ్చేసి మా బుడ్డోళ్ళకి స్నాక్స్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. సో పాప్కార్న్ అయితే చేస్తున్నాను అనమాట. వాళ్ళు పాప్కార్న్ అంటే చాలా ఇంట్రెస్ట్గా తింటారు. జస్ట్ ఇలా కుక్కర్లో పెట్టేస్తే మనకు 2-3 మినిట్స్లో పాప్కార్న్ కూడా రెడీ అయిపోతుంది. సో నేను మా ఆఫ్టర్నూన్ లంచ్కి వచ్చేసి ఇంకా చపాతీలే పెట్టేస్తున్నాను. వాళ్ళకి చపాతీ కావాలన్నారు కాబట్టి. ఇంకా స్నాక్స్ వచ్చేసి ఇలాగ జంతికలు అండ్ ఇలాగా ఇవి వచ్చేసి పాప్కార్న్ అయితే పెడుతున్నాను అనమాట. అండ్ మా బుడ్డోడు అయితే రెడీ అయిపోయాడు, ఇంకా టిఫిన్ తినేస్తున్నాడు. టిఫిన్ తినేస్తే ఇంక వాడు బాక్స్ కట్టేసి ఇంక వెళ్ళిపోవచ్చు అనమాట వాళ్ళు. ఇంకా బాక్సులు తీసుకొచ్చి ఇద్దరికి బాక్సులు అయితే కట్టేస్తున్నాను. ఇంక మా చిన్న బుడ్డోడికి అయితే చపాతీలు అంటే చాలా ఇష్టం అనమాట. చపాతీలైనా పూరీలైనా కొంచెం ఇంట్రెస్ట్గా తింటాడు. మిగిలిన టిఫిన్స్ అంత ఇంట్రెస్ట్గా అయితే తినడు అనమాట. సో ఇదేనండి ఈరోజు వీడియో అయితే. నేను ఆల్మోస్ట్ అంతా చెప్పేశానని అనుకుంటున్నాను. సో అది మీరు ఏదైనా సరే వీడియో మీరు యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయాలనుకుంటే స్టార్ట్ చేసుకోవచ్చు. బట్ ఏంటి అంటే మరి చేసిన తర్వాతకి దాంట్లో మనం పడే మెంటల్ ప్రెషర్ అయితే చాలా ఉంటుంది. సో ఏంటంటే అదంతా నేను పడుతున్నాను కాబట్టి సో యూట్యూబ్ అంటే ఈజీ అయితే కాదనమాట. మనకు చాలా ఉంటాయి. అండ్ కొన్ని కొన్నిసార్లు మనం చిన్న చిన్న మిస్టేక్స్ చేసినా మానిటైజేషన్ అయితే పోతుంది. అండ్ మనకి కాపీరైట్ క్లైమ్స్ అలాంటివి కూడా ఉంటాయి దీంట్లో. అలా కాపీరైట్ క్లైమ్స్ కనుక 3 టైమ్స్ వస్తే మన ఛానలే తీసేస్తారనమాట. మనం కొన్నిటికి మ్యూజిక్స్ యాడ్ చేయకూడదు, కైన్ మాస్టర్లో ఎడిట్ చేసేటప్పుడు మ్యూజిక్ యాడ్ చేయకూడదు. అలాగా చాలా రూల్స్ అండ్ రిస్ట్రిక్షన్స్ ఉన్నాయి. ఏంటంటే చేసేవాళ్ళు పెరుగుతున్నప్పుడు ఏంటంటే ఆటోమేటిక్గా రూల్స్ రిస్ట్రిక్షన్స్ పెరుగుతూనే ఉంటాయి. ఏంటంటే డిమాండ్ అనేది ఎక్కువ అవుతుంది కాబట్టి రూల్స్ రిస్ట్రిక్షన్స్ అనేవి కూడా పెరుగుతూనే ఉంటాయి అన్నమాట. సో సేమ్ యూట్యూబ్లో కూడా అంతే. సో మనకి రూల్స్ పెరిగే కొద్దీ ఏంటంటే మన అంటే చేసేవాళ్ళు పెరిగే కొద్దీ అక్కడ డిమాండ్ ఎక్కువ అవుతుంది. సో డిమాండ్ ఎక్కువ అయ్యే కొద్దీ ఏంటంటే మనకి రూల్స్ రిస్ట్రిక్షన్స్ చాలా అయితే ఉన్నాయన్నమాట. సో ప్రతి దానికి రిస్ట్రిక్షన్ ఉంటుందండి. మనం ఏదైనా ఒక దగ్గరైనా చిన్న స్టెప్ వేసినా కూడా ఛానల్ పోయే అంత ఛానల్ పోయే ఛాన్సెస్ ఉన్నాయన్నమాట. అవన్నీ కూడా చూసుకోవాలి మనము. మన ఓన్ వాయిస్ వాయిస్ ఓవర్ ఇచ్చుకోవడం అలాంటివి చేసుకోవాలి. సో నేను అందుకే స్టార్టింగ్లో అసలు మా సాంగ్స్ కానీ మ్యూజిక్ కానీ ఇలాంటివి ఏమీ యూజ్ చేయలేదు. బట్ ఇంక ఇప్పుడు ఏంటంటే తప్పక యూజ్ చేస్తున్నాను. మనం ఈ సాంగ్స్ యూజ్ చేస్తున్నా కూడా ఏంటంటే మనకు లాస్ట్లో వచ్చేసి మళ్ళీ ఆ సాంగ్స్ యూజ్ చేసినా కూడా మనకు వచ్చే రెవెన్యూలో హాఫ్ ఆ సాంగ్ వాళ్ళకి వెళ్ళిపోతుంది అనమాట. సో ఇంకా హాఫే మనకు వస్తుంది. ఇంకా మా బుడ్డోళ్ళు అయితే వెళ్ళిపోతున్నారు. వాళ్ళు చూసారు కదా ఎంత పరిగెడుతున్నారో. సో మా హస్బెండ్ ఇంకా వాళ్ళని అక్కడ స్కూల్లో దింపేసి తను కూడా ఆఫీస్కి వెళ్ళిపోతారు. సో ఇదే ఫ్రెండ్స్ ఈరోజు వీడియో అయితే. వీడియో మీకు నచ్చిందని అనుకుని నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.
చక్కగా చేసుకోవచ్చు కదా.